Welcome to C R B nine news.
N T R జిల్లా ఏ కొండూరు మండలం కంభంపాడు గ్రామంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలు దశాబ్దాలుగా కనీస రోడ్డు సదుపాయం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్యను తెలుసుకున్న తిరువూరు నియోజకవర్గ శాసనసభ్యులు కొలికిపూడి శ్రీనివాసరావు గ్రామంలో సీసీ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. దీంతో ఎస్టీ వర్గానికి చెందిన ప్రజలు ఎన్నాళ్లుగానో ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోతాయని ఆయన వెల్లడించారు. సుమారు నలభై సంవత్సరాలుగా నివసిస్తున్న ప్రజలకు సరైన రహదారి లేకపోవడంతో వర్షం పడినప్పుడు మోకాళ్ల లోతు బురదలో నడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని స్థానికులు తెలిపారు. పాఠశాలలు, కాలేజీలకు వెళ్తున్న విద్యార్థులు కూడా ఎన్నో అవస్థలు పడుతున్నారు. ప్రజల సమస్యలను గుర్తించిన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని చిన్ని, ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు పట్ల ఎస్టీ వర్గ ప్రజలు జీవితకాలం రుణపడి ఉంటామని తెలిపారు. కొంతమంది సామాజిక కార్యకర్తల పేరుతో కొందరు వ్యక్తులు రహదారి పనుల కోసం డబ్బు డిమాండ్ చేశారని, ఇవ్వనందున ఇప్పుడు కావాలనే ఈ రహదారి మార్గాన్ని అడ్డుకుంటున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు.
మీకు
ఇక్కడ ఇప్పుడు వరకు మీకు రోడ్డు లేదా?
పదిహేను ఇల్లు ఉంది.
మరి ఇప్పుడు వరకు రోడ్డు లేకపోతే ఎట్లా ఎట్లా నడుపుతున్నారు మీరు?
మరి ఎలా బుడుగులో నడుస్తుంది మీకు పాములు అలాంటివి ఏమన్నా?
మరి ఇప్పుడు ఈ రోడ్డు వేయడం వల్ల మీకు ఏమైనా ఉపయోగం ఉందా? అడిగారా మీకు రోడ్డు కావాలని?
మరి
పేర్లు వద్దులే.
అమ్మ, మరి మీకు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? మరి మీకు లైట్లు వేసారా?
సరే, ఊరేనా మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు.
కరెంట్ ఇచ్చారా?
ఇప్పుడు
లైట్లు వేసారయ్యా, కరెంట్ ఇచ్చారు, నీళ్లు కృష్ణ వాటర్ వేసారయ్యా, పంపులు
ఆ. ఉమ్, ఉమ్.
పంపు లైన్ కూడా వచ్చింది. రోడ్డే లేదు, మమ్మల్ని మూసేస్తారని గొడవలు, జనం అడ్డం తిరిగి రానియట్లేదయ్యా.
ఇప్పుడు మీ సుమారు ఎన్ని ఇళ్ళు ఉన్నాయండి ఇక్కడ మీకు?
పది పదిహేను ఉంటాయి అయ్యా పిల్లలు.
పదిహేను ఇళ్ళు ఉంది.
మరి మా పిల్లలు ఉండాలి.
మరి ఎలా బుడుగులో నడుస్తుంది మీకు పాములు అలాంటివి ఏమన్నా?
పాములు కూడా ఎందుకు పాములు? అదిగో తోట పక్కనే తోట, తోటలు ఉంటాయండి, కనపడుతుందన్నగా ఈ గ్రౌండ్ పొద్దుకు పోతే అసలు ఎట్లుండయో మాకు బాబు.
తోట ఉంది, పాములు వస్తున్నాయి. పిల్లలు చూడండి, చిన్న చిన్న పిల్లలు
ఎంత ఇబ్బంది పడుతున్నాం అయినా కానీ పట్టించుకున్న వాళ్ళు లేడు. కానీ ఎవడన్నా ఒకళ్ళు వచ్చి ముందుకు వస్తే వాళ్ళకి అడ్డం తిరిగి అడ్డం తిరిగి మరి ఎలగొడుతున్నారు.
మరి
ఎలగొడతారయ్యా, రోడ్డు పోసి వచ్చి చెడగొడుతున్నారయ్యా. ఇప్పుడు రోడ్డు వస్తుంది, వచ్చింది రోడ్డు లేక ఓపెన్ చేశారు.
వచ్చింది.
మేము బతీలు ఆడుకొని కాళ్ళు కట్టాలి.
యాభై ఏళ్ళ నుంచి బురదలో పడి కొట్టుకుంటున్నాం అయ్యా.
యాభై సంవత్సరాలు
ఆ, పాములని అయ్యా, ఇయ్యని చూడండి, తోటలు చూడండి.
ఈ బా- ఈ బు- బుడుగు చూడు ఎట్లా
అంటే మేము నడవడానికి కూడా అధికారం లేదా? మాకు హక్కు లేదా? రోడ్డు నడిచే హక్కు అంత అందరికీ ఎంతమందికి ఇలా ఎలా
సరే, ఊరైనా మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు.
చూసారుగా రోడ్డు ఎట్టుందో. అసలు కాలేజీకి వెళ్ళేటప్పుడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడైనా చాలా ఇబ్బందిగా ఉంది. మాకు ట్యూషన్కి వెళ్ళటానికి కూడా అసలు లైట్స్ లేవు రోడ్లు. అసలుకి లైట్స్ ఒక్కటే ఉంది బజార్లో, ఒక్క లైటే ఉంది, ఎటు చూసినా ఒక్కటే ఉంది. వెళ్ళటానికి చాలా ఇబ్బంది అవుతుంది. మేము మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి. చూసారు ఎంత బురదగా ఉందో, కాలు నిండా బురద. ఎక్కడైనా స్లిప్ అయినా కానీ డ్రెస్ పాడైద్ది, బుక్స్ మొత్తం పాడైపోతాయి. మీరు కొంచెం ఇది దృష్టిలో తీసుకొని మాకు రోడ్డు లైట్స్ వచ్చేటట్టు చూడాలి.